आर एस एस का मतलब देश सेवा, और देश से जो पंगा लेगा वो
अभी तक तो हम मंदिर और मस्जिद गिराने की बात कर रहे थे, अब चर्च भी गिराएंगे, अब चर्च भी गिराएंगे, अब चर्च भी गिराएंगे। जो इतने इतने
अरे ये क्या अनाउंसमेंट कर रही हैं आप?
कब्जे करे हुए हैं ना, और चर्च के नाम से स्कूल भी है, बड़े बड़े चर्च है, ये कौन सबको तुड़वाते हैं। तुम हमारे प्रधानमंत्री के लिए ऐसे बोल रही हो? हम लोग अब चर्च भी तुड़वाने जा रहे हैं, हम लोग अब चर्च भी तुड़वाने जा रहे हैं, हम लोग अब चर्च भी तुड़वाने जा रहे हैं। अब आओ, जो बिगाड़ रहा है बिगाड़ लो, जितने हानू लुइया वाले सारे हो।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఇందాక మీరు స్టార్టింగ్లో చూసిన ఒక క్లిప్, ఆ క్లిప్లో ఒక మహిళ సుమారు ఆమె ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ లోపల ఉంటుందేమో, లేదా సిక్స్టీ కన్నా ఎబో కూడా ఉండొచ్చేమో. తాను చెప్తున్న మాట ఏంటి తెలుసా? మస్జిద్ని కూలగొట్టాము, ఇప్పుడు చర్చిలను కూడా కూలగొట్టబోతున్నాము అని చెప్తుంది ఒక మహిళ. చర్చ్ మస్జిదే కాదు, మస్జిదే కాదు చర్చిలను కూడా కూలగొట్టేస్తాము అని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తుంది. ఈ స్టేట్మెంట్తో పాటు వెనకల ఉన్న వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఆ మహిళకు సపోర్ట్ చేస్తూ ఎంత వైలెన్స్, కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేస్తున్నారో మీరు చూశారు. ఒకసారి ఈ వీడియో మొత్తం మీరు వినండి. వీళ్ళ మనస్సులో మత పిచ్చి ఎంత నిండిపోయిందో, ధర్మం పేరుట ఎదుటివాని ధర్మాలను ఏ విధంగా నీచంగా, తప్పుగా, దారుణంగా చూపెడుతున్నారో మీరు ఒకసారి ఈ క్లిప్ చూడండి.
क्यों विरोध करते हैं आपको बता दें, अभी तक तो मुस्लिम उछल रहे थे, खुल खुल करके उछल रहे थे, क्योंकि उनको सपोर्ट मिल रहा था इनके मस्जिदों से और इनके बड़े बड़े आकाओं से और आई I am और ये दुनिया के लोगों से मिल रहा था। लेकिन आपको ये बता दूं, ये लोग डायरेक्ट नहीं थे, पीछे से थे, अंदर से। ये कोई लोग होते ना ऊपर से पेड़ काटते, कोई जो है जमीन के अंदर से जड़ काटने का होता है, ये जमीन के अंदर से जड़ काटने वाले लोग थे।
చూశారు కదా, ఇది ఇంత దారుణమైన వైలెన్స్ నోటికొచ్చే మాట. ఇక ప్రభుత్వం మనదే, అందరు మన వాళ్ళే, మేమే మెజారిటీయన్స్ అని చెప్తూ ఏ విధంగా క్రిస్టియన్స్ చర్చిలను కూలగొడతారంట, ఈ హల్లెలూయా హల్లెలూయా చెప్పేటోళ్ళనంట తంతారంట. అయితే ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళకింత ఓపెన్గా, వీళ్ళకింత ధైర్యం రావడానికి కారణం ఏంటిది? కొన్ని ఆర్గనైజేషన్ గ్రూప్సే కదా, వాళ్ళే కదా వీళ్ళని ఇంత ప్రోత్సహిస్తున్నారు. మీరు నమ్ముతారో నమ్మరు అండి, ఇండియా ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో బాగా గుర్తుపెట్టుకోండి, గత ఇరవై ఎనిమిది సంవత్సరాలలో షేర్ మార్కెట్స్లో పడిపోయినంత ఎప్పుడు పడిపోలేదు అని అంట.
कल ही यह खबर आई है कि अट्ठाईस साल में बाजार सबसे ज्यादा नीचे चला गया। वहां चला गया बाजार जहां अट्ठाईस साल पहले गया था। लोगों के हजारों करोड़ रुपए डूब गए।
ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో ఎంత దారుణంగా, అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మన పరిస్థితి ఎలా ఉందో ప్రస్తుతానికి ఆ విధంగా అవుతుంది.
ఇండియన్ కరెన్సీ వాల్యూ లేదు. One of the worst currency కింద మన పేరు, మన ఇండియన్ రూపీస్ అనేది వచ్చేస్తున్నాయి. దీని గురించి ఎవరైనా మాట్లాడారా? అన్ఎం అన్ఎంప్లాయ్మెంట్ కోసం ఎవరైనా మాట్లాడతారా? పీస్ హార్మోనీ కోసం ఎవరైనా మాట్లాడుతున్నారా? లేదు. ఏ న్యూస్ ఛానల్ నిన్న తెలుగులో ఒక మహిళ మాట విని చర్చ్ ఆమె ఊర్లో ఆ ఊర్లోకి వెళ్ళి ఆమెను బహిష్కరిస్తున్నారు అని చెప్పి ఏ విధంగా అయితే ఒక అబద్ధం మాట్లాడిందో ఆ మహిళ, ఆ మహిళ ఏం ఛానల్లో మాట్లాడింది? జీటీవీలో. అదే జీటీవీలో నిన్న రాత్రి హిందీ ఛానల్లో, అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హిందూ ముస్లిం గొడవలు. ఇంకొక విధంగా చెప్పాలంటే మనకందరు తెలుసు ఐఐటి బాబా, ఆయనను హైలైట్ చేసింది ఎవరు? ఈ మీడియా వాళ్ళే. అతను కొంచెము మెంటలీ సిక్ ఆ వ్యక్తి. అలాంటి వాడిని లాస్ట్కి హైలైట్ చేసి చివరికైనా విసుక్కొని నన్ను క్షమించండి, నేను నా దగ్గరికి ఎవరు రావద్దు అని ఆ ఐఐటి బాబా బతిమలాడుకున్నాడు. అయితే నిన్న ఆ వ్యక్తికి ప్రైమ్ టైంలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అతను ఆల్రెడీ కొంచెం మెంటలీ సిక్గా ఉన్నాడు, తను ఏం మాట్లాడతాడో అతనికి అర్థం కాదు. ఆ వ్యక్తిపై ఎంతమంది సాధువులు, సంత్ వీళ్ళందరూ వచ్చి ఏ విధంగా బూతులు మాట్లాడుతున్నారో మీరు వినండి ఒకసారి.
किसका एजेंट हो? हाँ? कहाँ से तुमको फंडिंग किया जा रहा है? पागलपंथी, एक अक्षर का ज्ञान नहीं है। इसको जो है तत्काल जो है मेडिकल का जरूरत है, इसको ट्रीटमेंट का जरूरत है। पागल है।
नहीं, ये आदमी
ये सनातन धर्म का बेड़ा गर्क कर रहा है, हम संतों को बदनाम कर रहा है, लोग बाबा बना रहे हैं इसको, बाबा है, इसको जो है जाना चाहिए।
ये बिल्कुल आदमी जो रहता है, इसको सनातन ये आई I T Baba promote किया जा रहा है, तमाशा बना दिया इस आदमी की भी।
मजाक बना के रख दिया है। बताओ हमारे हमारे इतने बड़े भाई के ऊपर ये बदतमीजी, बताओ इनके ऊपर लठ चला दिया।
ये बाबा है,
ये बाबा है, ये है?
ये मारने का एक आदमी का ये आभूषण होता है,
बताओ ये बाबा है।
ये अपने को कंट्रोल नहीं कर पा रहा है।
విన్నారు కదా, వీళ్ళందరూ ఎవరో తెలుసా? ధర్మగురువులు. నోటికి వచ్చిన ప్రతి బూతు వాడారు ఇక్కడ. ఎలా పడితే అట్లా మాట్లాడారు. మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టీఆర్పీ రేటింగ్ కొరకు హిందూ ముస్లిం గొడవలు చేపించుకుంటూ, పైగా ఈ ఐఐటి బాబాని పిలిచి అతన్ని దారుణంగా ఎంతగా అతనికి పరువు తీశారో, పైగా ఈ ఎవరైతే మత గురువులు అని చెప్తున్నారో ఎంత దారుణంగా బూతులు మాట్లాడుతున్నారో, అన్ని బీప్స్ అండి, పెద్ద పెద్ద బీప్స్. పక్కన మహిళలు ఉన్నా కూడా వీళ్ళ నోరు కంట్రోల్ అవుతలేదు.
వీళ్ళు దేశాన్ని కాపాడతారా? ఏ దేవుడైతే అందరితో సమానంగా ఉండండి, ప్రేమతో ఉండండి, కలిసి ఉండండి అని చెప్పిన దేవుడిని మాత్రం తృణీకరిస్తారు. వాళ్ళు ప్రచారం చేస్తే వాళ్ళను దారుణంగా మాట్లాడతారు, అడుక్కొనికి వచ్చారని, బిచ్చగాలని, ఇంకా ఎన్నో దారుణమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి వీళ్ళు చేస్తుంది ఏంటిది? గుండాయిజం కాదా? ధర్మం పేరుట గుండాయిజం కాదా? ఇదంతా సిగ్గు లేకుండా ఆ మీడియా ఎలా చూపెడుతుందంటే కేవలము టీఆర్పీ రేటింగ్స్ కొరకు మాత్రమే అండి, టీఆర్పీ రేట్స్ కొరకు మాత్రమే. ఒక మహిళ చర్చిలను పగడ చర్చిలను పలకొడతా అని చెప్తుంది, చర్చిలను డిమాలిష్ చేస్తా అని చెప్తుంది, చర్చిలో దూరి కొడతా అని చెప్తుంది. ఈ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఉన్న ఈ మహిళ, దాని వెనుకలో కొంతమంది ఈ పనికి మాలిన వెధవలు, వీళ్ళు కూడా చర్చిని ఎలా విరగొడతామనే దానికోసం పెద్ద ఆనందపడుతున్నారు, నవ్వుతున్నారు, ఆమెను ఎలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ రిపోర్టర్ చెప్తున్న మాట ఒకటైతే వీళ్ళు చెప్పే మాట ఇంకొకటి. ఇలాంటి మీడియాస్ మన భారతదేశంలో ఉండడం, అలాంటి ఛానల్స్లో ఈ విధమైన పిచ్చి పిచ్చి వేషాలు చూపెట్టడము, ఈ దరిద్రం ఏదో కాస్త మన తెలంగాణలో మన ఆంధ్రాలో కూడా వచ్చేసింది. ఏదైతే నార్త్లో ఉన్న మెయిన్ స్ట్రీమ్ channels తెలుగులో కన్వర్ట్ అయినాయో ఆ ఛానల్స్లో వాళ్ళకు న్యూస్ ఏం లేదు చెప్పడానికి. మన తెలుగు channels అయినా కాస్త కాస్త మంచివి, అవి ఉన్న ఇష్యూస్ని చూపెడతాయి. కానీ ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి లోకల్ మీడియాగా ఏదైతే చూపెడుతున్నారో channels మారాయో అవి లేనిపోని రాజకీయము కుట్రలు అనేది చూపెడతా ఉంటాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాట్లాడాల్సిన విషయాలు మాట్లాడకుండా, ఎంప్లాయ్మెంట్స్, కరెన్సీ రేట్స్ గురించి మాట్లాడకుండా దిక్కుమాలిన విషయాలు మాట్లాడి ఈరోజు అన్న తమ్ముల మధ్యలో లేనిపోని గొడవలు చిచ్చులు పెడుతున్నారు. మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.
आओ और नाच गाना करो और जाओ घर। सारे हानू लोहिया आते हैं बस में चढ़ चढ़ करके और सब फिर उसके बाद जाते हैं। और आपको बता दें, जब चौबीस की रात को चर्च में होना चाहिए इनको हानू लोहिया एंड कंपनी को, तो ये सब कहाँ होते हैं? चौबीस की रात को ये इनके चर्च में घुस भी नहीं सकते, चर्च के अंदर तो इनका जाने का कोई क्वेश्चन ही नहीं है।